రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేస్తే చాలు, మీకు 2 నిమిషాల్లోనే ఫలితం వస్తుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. వద్దన్నా సరే డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, ఆవాలతో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన రిజల్ట్ని చూస్తారు. ఎందుకంటే నార్మల్గా చాలామంది కూడా ఏంటంటే అమావాస్య వచ్చిందంటే కొంతమంది భయపడతారు, కొంతమంది ఏంటంటే అమావాస్య వచ్చిందంటే కొన్ని పరిహారాలను చేసుకుని చెడు ఏదైనా ఉంటే దాన్ని తీసేసుకుందామని కూడా అనుకుంటూ ఉంటారు కదా. కాబట్టి మీరేంటంటే మీకు ఉండే చెడు తొలగిపోవాలన్నా, మీకంతా కూడా మంచి జరగాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా సరే, అలానే కాకుండా ఏంటంటే మనకి ఏదైనా సరే దిష్టి దోషము, అలానే కాకుండా గాలిలాగా ఏదైనా తాకినా, లేదంటే కొన్ని మనకు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అవి మనం ఎవరికీ చెప్పుకోలేము, మనకు మాత్రమే తెలిసి ఉంటాయి, మన శరీరంలో నుంచి అంటే వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏదైనా ఎవరైనా ఏదైనా చేయిస్తే అది మనకు తగలటం, ఏదైనా జరగటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా సిచ్యువేషన్స్. దాని నుంచి కూడా మనం బయటపడటానికి, మనపై ఉండే చెడుని మనం తొలగించుకోవటానికి, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, దిష్టి దోషము లేకుండా ఇవన్నీ కూడా తొలగించుకోవటానికి ఈ ఆవాల పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా శక్తివంతమైన పరిహారము, చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, 2 నిమిషాల్లోనే మన సమస్యలు పోతాయా అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే నార్మల్గా అండి కొంతమందిని మనం గమనిస్తాము, వారికి ఏంటంటే 15 రోజులు బాగుంటే 15 రోజులు అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. హాస్పిటల్స్కి వెళ్తారు, డబ్బుని ఖర్చు పెడతారు, ఏం చేసినా కానీ అనారోగ్య సమస్య అనేది తగ్గదనమాట. అంటే నార్మల్గా అది అనారోగ్య సమస్య అయితే కాదు, మనం హాస్పిటల్స్కి వెళ్ళి చూయించుకున్నప్పటికీ కూడా మన దగ్గర ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బంది వస్తూనే ఉంటుంది. మనం కొంచెం అంటే ఒక 2-3 రోజులు బాగుంటే ఇంకా 2-3 రోజులు చాలామంది కూడా ఏంటంటే జబ్బు పడిపోతారు, ఏదో ఒక రకంగా సమస్య వస్తుంది వారికి. అది ఎలా వస్తుందంటే కనుక మనలోనే మనం క్షీణించిపోవటం, మనకు బాగా కాలు చేతులు లాగటం, తలనొప్పి లేవటం, ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు, అసలు ఏమవుతుందో కూడా మనకు తెలియకుండా మన సిచ్యువేషన్స్లో ఉండిపోతాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలన్నా సరే ఇప్పుడు మనం చెప్పే పరిహారం చేయండి. లేదంటే మీపై ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగినా, లేదంటే మీరు ఏదైనా సరే రోడ్లపై వెళ్ళేటప్పుడు చూడకుండా తొక్కినా, ఎవరైనా సరే మంచి చేయించుకొని అంటే చెడు తీయించుకొని మంచి చేయించుకొని మనకెదురు వస్తూ ఉంటారు, తాకుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ చెడు కూడా మనకు తొలగిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. చాలామంది కూడా ఇలాంటివి నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నమ్మని వారి ఇష్టం చెయ్యకండి, నమ్మేవారు మాత్రం ఖచ్చితంగా చెయ్యండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా కేవలం ఏంటంటే మనకు కావలసింది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆవాలు మాత్రమే కావాలి. మన ఇంట్లో ఉండే ఆవాలతోనే మనం అమావాస్య తిథి రోజున కనుక పరిహారము చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఆవాలు ఏంటంటే దిష్టి దోషముతో పాటు అనేక రకాల చెడు ప్రయోగాలను అంటే తరిమి కొట్టడానికి ఆవాలు చాలా చక్కగా పనిచేస్తాయండి.
ఆవాలు మనకు మంచి ఫలితాలు తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుకండి మనకు ఆవాల్లో 2 రకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి నలుపు ఆవాలు మనం వాడుకుంటాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి పసుపు ఆవాలు. ఇవందరికీ తెలిసే ఉంటుంది. పసుపు ఆవాలు కొంతమందికి తెలియదు, కొంతమందికి దొరకవు. కానీ ఇవి అందరికీ దొరుకుతాయి. అన్ని షాప్స్లలో కూడా ఈ ఆవాలను అమ్ముతూ ఉంటారనమాట. ఆవాల్లో 2 రకాలుగా ఉంటాయి కాబట్టి మీకు ఏది దొరుకుతుందో అది తెచ్చుకోండి. ఒకవేళ మీకు పసుపు ఆవాలు కనుక దొరికితే మీరు అదృష్టవంతులండి. ఎందుకంటే పసుపు ఆవాలు అనేవి మనకి ఏంటంటే నార్మల్గా మన ఇంటి దగ్గర కొట్లల్లో కూడా అమ్ముతూ ఉంటారనమాట. అక్కడికి వెళ్ళేసి కూడా మీరు ఏంటంటే ఒక 10-15 రూపాయలవి అంటే పసుపు ఆవాలను కొని తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా పసుపు ఆవాలను కానీ, లేదంటే మీ దగ్గర ఒకవేళ పసుపు ఆవాలు లేవు, దొరకలేదనుకుంటే నల్ల ఆవాలు మన ఇంట్లో అయినా సరే తీసుకోండి, ఫలితం కూడా బాగానే వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు అమావాస్య, అలానే కాకుండా ఏంటంటే మనకు శని జయంతి కూడా ఉందన్నమాట. vaishakha amavasya, గురువారము, శని జయంతి బ్రహ్మాండం అనమాట. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, సాయంత్రం 6:22 తర్వాత ఈ పరిహారం చెయ్యండి. అలా కనుక మీరు చేసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీకు కేవలం 2 నిమిషాల్లోనే మీరు ఒక అద్భుతాన్ని చూడగలుగుతారు. అనారోగ్య సమస్యతో మీరు ఎంతైతే ఇబ్బంది పడిపోతున్నారో, ఎంతైతే బాధపడిపోతున్నారో, అసలు ఏం జరుగుతుందో కూడా మీకు తెలియక మీరు అయోమయ పరిస్థితులు పడిపోయారు కదా, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బాధపడిపోయి మేము ఇంకన్ని దెబ్బలు తిని మాకు అసలు అంటే ఏమవుతుందో తెలియదండి అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారంతో ఖచ్చితంగా 100% అయితే బయటకు వస్తారని కాదు. కాకపోతే ఏంటంటే ఒక 90% అయితే మీరు బయటికి రాగలుగుతారు. ఇంకా 10% మాకు ఎందుకు రాదండి అంటే కనుక ఒకటేసారి అయితే మొత్తం మనకు వెళ్ళిపోదు కదండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన శరీరం నుంచి అది ఏదైతే చెడు ఉంటుందో అది బయటికి వెళ్ళిపోవటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఎవరైనా ఏదైనా చేయించినా సరే అండి మీకు మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరేం చేయండి అంటే కనుకనండి, మీరు అంటే ఎక్కువగా ఆలోచించి ఇంకా మీరు ఏమవుతలేదు, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు ఫలితం రావటం లేదు, మంచి పరిహారం రావాలి, మాకు మంచి ఫలితం రావాలనుకునేవారు ఏకైక పరిహారం చాలా శక్తివంతమైన పరిహారము అంటే నార్మల్గా ఈ అమావాస్యకు సరి సమానమైన అంటే పరిహారం అని చెప్పొచ్చు. మీరు చెయ్యండి, ఆ తర్వాత అయితే ఆశ్చర్యపోతారనమాట. అంత బాగా ఫలితం వస్తుంది. ఎంతటి డిప్రెషన్ అయినా సరే, ఎంతటి బాధ అయినా సరే, ఇబ్బంది అయినా సరే దాని నుంచి మీరు బయటపడతారు. మీరేంటంటే ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. నార్మల్గా మనం టీ స్పూన్ ఉంటుంది కదా, అన్ని ఆవాలు సరిపోతాయి మనకు. మీరు పసుపు ఆవాలు తీసుకున్నా, మీ ఇంట్లో ఉండే నల్ల ఆవాలు మీరు వాడుకుంటారు కదండి, అవి తీసుకున్నా సరే కానీ ఒక టీ స్పూన్ అన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆవాలను ఏం చేయండి అంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, గాజు గ్లాస్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ గాజు గ్లాస్నే వాడండి. నార్మల్గా అయితే మీరు గాజు గ్లాస్నే వాడండి. ఒకవేళ మన ఇళ్ళల్లో లేదు, ఇంకా మా ఇంట్లో లేదు, మరి మేమేం చెయ్యాలంటే కనుక మీరు నార్మల్గా ఏంటంటే మీ ఇంట్లో ఉండే స్టీల్ గ్లాస్ని వాడుకోండి. కానీ గాజు గ్లాస్ అయితే చాలా బెటర్ అండి, చాలా మంచి ఫలితం వస్తుంది. గాజు కూడా ఏంటంటే ఎంతో కొంత చెడు ప్రభావాన్ని అది తీసేసుకుంటుందన్నమాట. స్టీల్ గ్లాసుతో చేస్తే రాదా అండి అంటే కనుక కొంచెం తక్కువగా ఫలితం వస్తుందండి. కాబట్టి గాజు గ్లాసు చిన్న సైజులో ఉండేది తీసుకుని అందులో ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలను పోసేయండి. పోసేసిన తర్వాత అందులో వచ్చేసి ఏంటంటే కొంచెం అంత అర స్పూన్ అంత పసుపుని పోసేయండి. పోసేసిన తర్వాత అందులో సగభాగానికి నీళ్లను పోసేయండి. ఈ రెండు కలుస్తాయి కదా, ఇవి బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ముఖ్యంగా రేపు వచ్చే ఈ యొక్క వైశాఖ అమావాస్యతో పాటు శని జయంతితో పాటు మనకు గురువారం 6 గంటల అంటే 22 నిమిషాల తర్వాత మనకు బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ సమయం ఉంది కదా, ఈ సమయంలో మనం ఏంటంటే చక్కగా అన్నమాట. ఇక మనం ఏంటంటే మనకు అంటే మనం చాలా వరకు కూడా చూస్తాం కదా, మనం ఈ పరిహారం ఇలా చేస్తాం కదా. ఇప్పుడు గాజు గ్లాసులో కొన్ని నీళ్లను అంటే సగ భాగానికి నీళ్లను పోసేసి అందులో వచ్చేసి ఒక స్పూన్ అన్ని అంటే ఆవాలు, అర స్పూన్ అంత పసుపుని పోసాం. మన ఇంట్లోదే, మనం పెద్దగా కొని ఇక్కడ నుంచి అంటే కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోదే మనం పోసేసాం కదా. పోసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ గాజు గ్లాసుని తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని మీరు చక్కగా ఏంటంటే ఉత్తరం వైపుకు మీరు అంటే ముఖం చేయండి. మీ ముఖం ఉత్తరం అంటే ఉత్తరం వైపున చూస్తూ ఉండాలన్నమాట. అలా కూర్చున్న తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీకు మీరే మీరే చేసుకోవచ్చు, ఇతరులు చెయ్యాలని రూల్ ఏమీ లేదు. ఒకవేళ చిన్నపిల్లలు అయితే కనుక మీరు మీ యొక్క తల్లిదండ్రులు చేయండి, కానీ మీరు పెద్దవారు మేము చేసుకోగలుగుతాం, మాకంత అయితే చేసుకోవస్తుందండి అంటే కనుక ఎడమ చేతులు గాజు గ్లాసుని పట్టుకొని గుర్తు పెట్టుకోండి. 21 సార్లు మీరు చక్కగా తల చుట్టూతో తిప్పుకోండి. అంటే ఇప్పుడు మనం ఎడమ చేతిలో పట్టుకుంటాం కదా, ఎడమ చేతి నుంచి మనం చక్కగా 21 సార్లు మన తల చుట్టూదా తిప్పాలి. తిప్పేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏదైనా మా శరీరంలో చెడు ఉంటే అది బయటికి వెళ్ళిపోవాలి, శరీరంలో నుంచి చెడు అనేది బయటికి రావాలి. మనం అనుకుంటూ కనుక ఈ యొక్క పరిహారం చేసేసి దీన్ని తీసుకెళ్ళి మనం చక్కగా అండి ఆ గాజు అంటే గ్లాసుతో సహా మనం పాతి పెట్టాలి. మనం ఇంటికి తెచ్చుకోకూడదు మళ్ళీ ఆ గాజు గ్లాసుని. గుర్తుపెట్టుకోండి, ఇది చేసిన తర్వాత మీరు అది పాతిపెట్టి వచ్చిన తర్వాత 2 నిమిషాల్లో ఎంతలా మీరు ఫలితాన్ని చూస్తారంటే కనుక ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి. అంటే మీ ఇంట్లో ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నట్టయితే వాళ్ళని ఎదురు రావద్దని చెప్పండి. అలానే కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోండి. అలానే కాకుండా బట్టలను కూడా మార్చుకోండి. మార్చేసుకున్న తర్వాత ఏంటంటే చక్కగా అండి కొంచెం ధూపం వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. నెగిటివ్ ఏదైతే ఉంటుందో అది వెళ్ళిపోతుంది. నెగిటివ్ అనేది మన దగ్గరికి రాకుండా ఉంటుందన్నమాట. నెగిటివ్ అనేది లేకుండా మన శరీరంలో ఉండే కొంచెం భారం దిగిపోయినట్టు, బాధ తగ్గిపోయినట్టు, చెడు అనేది వెళ్ళిపోయినట్టు, మన డిప్రెషన్ తగ్గిపోయినట్టు, మనకి ఏదో ఇంకా తొలగిపోయింది, ఇంకా ఏదో ఒక పెద్ద సమస్య నుంచి మనం బయటపడ్డాము, మనకు మంచి ఫలితం వచ్చింది, ఒక భావన అనేది మనలో ఉంటుందన్నమాట. చేసిన తర్వాత మీరైతే తప్పనిసరిగా ఆశ్చర్యపోతారు. కానీ గుర్తుపెట్టుకోండి, మట్టిని తీసి పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఒకవేళ ఇప్పుడు మన శరీరంపై ఏదైనా బ్లాక్ మ్యాజిక్ ఉంది, లేదంటే ఎవరో ఏదో చెడు ప్రయోగం చేశారు, అది పెద్దదే, ఇప్పుడు అది పోవటం లేదు, మరి మేము ఎన్ని పరిహారాలు చేసినా అని మనం బాధపడతాం కదా. మనం ఈ ఆవాలను అలానే కాకుండా పసుపుని కలిపాం కదండి, ఈ రెండు కూడా ఎంత శక్తివంతమైనవంటే కనుక ఇవి తొందరగా అండి మన శరీరంలో ఉండే చెడు తొందరగా లాగేసుకుంటాయి. అందులో మనం గాజు గ్లాస్ ఉంది, సగ భాగానికి నీళ్ళు పోసాం, పూర్తిగా పోయలేదు కాబట్టి అది ఏంటంటే తనలో అంటే నీలం చేసుకుంటుంది అనమాట, తనలో అది దాగేసుకుంటుంది, అందులో దాగుతుందనమాట చెడు అనేది. అలా దాగిన చెడుని తీసుకెళ్ళి మనం పాతుతున్నాం కాబట్టి ఎక్కడ పోయట్లేదు, ఎందుకంటే మళ్ళీ చెడు వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉండదు కాబట్టి గోతిని తీసేసి పాతి పెట్టి కూడా మనం ఇంటికి వస్తాం. మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూడకండి. ఒకవేళ కనుక మీరండి పాతిపెట్టి దగ్గరికే వెళ్ళేసి మీరు చక్కగా 21 సార్లు కానీ, లేదంటే అంతకంటే ఎక్కువ సార్లు అవసరం లేదు, కానీ 21 సార్లు అండి, 21 సార్లు తల చుట్టూతో తిప్పేసి చక్కగా అది ఎక్కడైనా సరే ఒక చెట్టు అంటే మొదట్లో పాతి పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ కాదు, కొంచెం గోతిని తీసేసి కొంచెం జనావాస తగ్గే ప్రదేశం, ఇక్కడికైతే ఎవరు రారు, ఇక్కడ ఎవరు అంటే వెళ్ళరు అనే ప్రదేశంలో మీరు ఏంటంటే ఈ గాజు గ్లాసుని మీరు పాతి పెట్టండి. మీకు ఎంతలా ఫలితం వస్తుందో చూడండి. మీపై ఉండే చెడు దిష్టి, కనుదిష్టి, అలానే కాకుండా ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ప్రయోగాలైనా సరేనండి, ఎన్ని పరిహారాలు చేసినా ఎంత డబ్బుని ఖర్చు పెట్టినా కానీ ఫలితం రాలేదు, కానీ మాకు ఈ పరిహారంతో మాకు అంటే ఫలితం వచ్చిందండి అని మీరు ఖచ్చితంగా అంటారండి. అంత బాగా ఉపయోగపడుతుందన్నమాట, అంత మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే రేపు ఉండే తిదివార నక్షత్రానికి అంటే 6:22 సమయం అనేది, ఆ తర్వాత సమయం అనేది బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఈ సమయంలో కనుక మీరు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తప్పనిసరిగా మీరైతే అంటే ఖచ్చితంగా ఫలితం అయితే పొందుతారనమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారం. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు మన ఇంట్లో సొంత వారైనా సరే వారికి చెప్పకూడదు. మనకు మనం చేసుకున్నామా, అక్కడ పడేసామా, అంటే అక్కడ పాతి పెట్టామా, వచ్చామా, ఇంకా మన పని మనం చేసుకొని గమ్ము నుండిపోయామా, ఇంతే. కానీ మేము ఇలా చేసాము, మేము ఇలా చేసినందుకే మాకు ఫలితాలు వచ్చాయి, మేము ఇలా చేసినందుకే మేము ఫలితాలను పొందామని ఇతరులతో మాత్రం చెప్పుకోకండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ఇప్పుడు ఈ అమావాస్యకు చేస్తే మళ్ళీ ఇంకొకసారి ఇంకొక అమావాస్యకు చేయండి. మనం చెప్పాం కదా, ఒక 90% ఫలితం అయితే మీకు వస్తుంది, కానీ 100% అయితే ఫలితం రాదండి, ఉన్న మాట వాస్తవం. కానీ ఏంటంటే మళ్ళీ ఇంకొక మీరు అమావాస్యకు కనుక చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇంకా ఆ సమయాలలో ఇంకా మీరు ఇంకా తిరుగుండదనమాట. ఇంకా మీకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇబ్బంది అనేది రాదు, ఇలాంటి సమస్య అనేది రాదు. ఏదైనా మీలో చెడు అంటే ఉన్నట్టయితే అది తొలగిపోతుంది, మీరు మంచి ఫలితం పొందుతారు. ఇంత చిన్న పరిహారం ఇంత ఫలితం వచ్చిందా అని మీరైతే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుంది. కాబట్టి ఈ పరిహారం అయితే చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఒకవేళ మీకు ఫలితం రాలేదనుకోండి, పరిహారం వేస్ట్ అయితే కాదు. ఎందుకంటే కనుక మన స్థితిగతి కూడా బాగుండాలండి. కాబట్టి మనకు ఒకసారి సమయం అంటే బాగాలేదు, మనకు అంటే టైం అనుకూలించలేదు, మనకు సమయం సరిగ్గా లేదు, ఈ సమయంలో మనం చేస్తే అంటే పరిహారం అనేది సిద్ధించదు అనే కొంచెం మనకు సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అలా అనుకుని వదిలేసి మళ్ళీ అమావాస్య చేయండి. ఖచ్చితంగా ప్రతి అమావాస్యకు చేయొచ్చు. ప్రతి అమావాస్యకు చేసిన మనకైతే ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అంత మంచి ఫలితాలు అయితే మనం చూడగలుగుతామండి. మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది, మీరు ఆశ్చర్యపోతారండి. తప్పకుండా ఎంతో కొంత అయితే ఫలితం అయితే పొందగలుగుతారనమాట. ఈ పరిహారం ఆవాలతో చేయండి. ఈ దీని ప్లేస్లో మనం ఏంటంటే పసుపు ఆవాలన్నాం కదా, పసుపు ఆవాలు అయితే ఇంకా చాలా 100కి 100% ఫలితం వస్తుంది. ఒకవేళ అవి దొరకవు కదా, అందరూ కూడా అందరి దగ్గర ఉండవు కదా ఆ సమయానికి, కాబట్టి అంటే ఈ యొక్క మన ఇంట్లో ఆవాలను తీసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, 6:22 సమయం తర్వాత, అంటే ఆ సమయం తర్వాత మీరు ఖచ్చితంగా చేయండి, మంచి శుభ ఫలితం అయితే పొందుతారనమాట. ఇలా చేయటం వల్ల అయితే మీ ఒంట్లో మీ యొక్క శరీరంలో దాగి ఉండే పెద్ద పెద్ద చెడు సమస్య అనేది తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగం చేస్తారు, మన పాలులు కానీ మనం బాగుపడితే చూసి ఓర్వలేక కుళ్ళు కుతంత్రాలు జరుపుతూ ఉంటారు కదా.
మనం బాగుపడితే, మనం మంచి బట్టలు వేసుకుంటే చూడలేక అంటే మనకేదో చేస్తూ ఉంటారు. వాళ్ళు చేయకపోయినా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఏదో తొక్కుతాం, ఒక నిమ్మకాయను తొక్కుతాం, లేదంటే ఏదో తొక్కుతూ ఉంటాం, అది కూడా మనకు చెడు అనేది ఆవహిస్తుంది. అలానే కాకుండా కొంతమందిలో ఏంటంటే తొందరగా చెడుని ఆకర్షించుకునే కొన్ని లక్షణాలు, కొన్ని గ్రహాల అంటే బలహీనత అనేది ఉంటుంది కదండి, దానివల్ల కూడా ఏంటంటే అంటే ఇలాంటి అంటే చెడు అనేది జరుగుతుందనమాట. కొంచెం గ్రహ బలం తగ్గిన వారికి, కొంచెం అంటే వీక్గా ఉండే వారికి, కొంచెం వారి అనారోగ్యంగా అంటే కొంచెం ఇలా ఉండే వారికి అయితే తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతుంది కదా. అలాంటి వారైతే ఈ యొక్క సమస్య నుంచి బయటపడగలుగుతారనమాట. ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి రెండో పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది పెద్ద ప్రయోగాలకు కాకపోయినా ఏంటంటే చిన్న ప్రయోగాలకైతే ఖచ్చితంగా పనిచేస్తుంది. చిన్న ప్రయోగాలు అంటే కనుక మన ఇంట్లో ఉండే పిల్లల పరంగా కానీ మన పరంగా కానీ పని అయితే చేస్తుందన్నమాట. అంటే బ్లాక్ మ్యాజిక్ ఏదైనా చెడుని అంటే తొలగించేంత పని చేయకపోవచ్చు, కానీ దిష్టి దోషము అలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీతో పాటు మనకు పట్టే దిష్టి దోషాలు ఇలాంటి వాటి నుంచి మనం ఈజీగా బయటికి రావడానికైతే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సిందేమీ లేదు. కోడిగుడ్డు మనందరికీ తెలిసిందే కదా, ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందంటే కనుక కోడిగుడ్డు అండి నిజంగా 100 ఫలితం ఇస్తుందన్నమాట. అంటే 100% ఫలితాన్ని మనకు తెచ్చిపెట్టడానికి ఉపయోగపడే పరిహారమే కోడిగుడ్డు పరిహారం. దిష్టి నుంచి బయటపడాలనుకునే వారు ఇప్పుడు మన ఇంట్లో అంటే చిన్నపిల్లలు ఉన్నారు, పదే పదే ఇబ్బంది పెడతారండి. ఈ పిల్లలు మాకు ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో తెలియదు, కానీ మా పిల్లలు అన్నం తినరు, మా పిల్లలు ఇబ్బంది పెడతారు, కొంచెం మంచి బట్టలు వేస్తే చాలా వీరికి దిష్టి తాకుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని మనం చెప్పిన సమయమే 6 గంటల అంటే 22 నిమిషాల సమయం ఉంటుంది కదండి. ఆ సమయంలోనే మీరు ఏంటంటే కనుక చక్కగా కోడిగుడ్డుని తీసుకోండి, ఆ పిల్లలకు దిష్టి తీయండి. ఇలా తీయడం వల్ల కూడా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ దిష్టి అనేది తొలగిపోతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కోడిగుడ్డుని మాత్రం మనం పగలగొట్టకూడదు. ఆ కోడిగుడ్డు పగిలిపోతే ఆ దిష్టి తీసినంత ఫలితం మనకు రాదనమాట. అందుకే కోడిగుడ్డుని మనం దిష్టిగా అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారు కాబట్టి మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీసుకొని ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి ఎవరు తొక్కని తిరగని ప్రదేశంలో అక్కడ పెట్టేసి వచ్చేయండి. కానీ దాన్ని విసిరేయటాలు, దాన్ని తీసుకెళ్ళి అంటే పడేయటాలు, పగలగొట్టటాలు మాత్రం చేయకూడదు. అలా కనుక చేస్తే మాత్రం ఫలితం అయితే రాదనమాట. మనకు ఫలితం అంత వేస్ట్ అయిపోతుంది, మనం చేసింది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, 3 నెలల పిల్లలు ఉన్నారు, 5 నెలల పిల్లలు ఉన్నారు, లేదంటే ఒక అంటే నార్మల్గా వచ్చేసి కొంచెం పెద్ద అంటే 15, 16 ఏళ్ళ పిల్లలు కూడా ఉన్నారండి. ఈ పిల్లలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఎక్కడికైనా వెళ్తే ఈ పిల్లలకు పడదండి. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళి ఇంటికి వస్తే ఈ పిల్లలు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, వాంతులు అవుతాయి, ఆ తలనొస్తుందంటారు, అదంటారు, ఇదంటారు, అసలు మాకు అర్థమే కాదండి అని బాధపడేవారు. ఒక అమావాస్య అంటే రేపు వచ్చే అమావాస్య ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రేపు వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనదండి, చాలా మంచి అమావాస్య. ఇప్పుడు మనకు ప్రతి నెలలో అమావాస్య వచ్చినప్పటికీ కూడా అదే శక్తి దానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క నెలలో వచ్చే అమావాస్యకు ఒక్కొక్క శక్తి ఉంటుంది, అది ఒక్కొక్క అంటే బలంతో కలిసి వస్తుందన్నమాట. ఒక్కొక్క గ్రహంతో అంటే ముడిపడి వస్తుంది, కొంచెం బలంతో వస్తుంది, కొంచెం శక్తివంతంగా వస్తుంది, కొంచెం అంటే ఇంకా అమావాస్య అంటే నార్మల్గా ఏంటంటే మన పూర్వకాలంలో, మన పూర్వ రోజుల్లో అయితే చెడుని తీసేసుకోవటానికి అమావాస్యను ఉపయోగించుకునేవారండి. నార్మల్గా ఏంటంటే కొంతమంది గుర్తుపెట్టుకోండి, ఇప్పటికీ కూడా పల్లెల్లో, కొన్ని పట్టణాలలో కొంతమంది పెద్దలు ఏంటంటే పిల్లలకు ప్రత్యేకించి దిష్టి తీస్తారు. ఏదైనా చెడు ఉంటే దాన్ని తొలగించుకోవటానికి అమావాస్య కోసం అయితే కొంతమంది అయితే వేచి చూస్తారండి. సమయం ఉంటుందన్నమాట. అంటే ఎట్లా పడితే అట్లా కాకుండా, ఎలా పడితే అంటే అలా చెయ్యకుండా కొంచెం సమయం చూసుకుంటారు. ఇప్పుడు మనం చెప్పాం కదా, 6:22 సమయం అనేది బాగుంటుంది. ఇంకో అమావాస్యకి ఇంకొక సమయం అనమాట. ఆ సమయాలు ఏంటంటే పర్టికులర్లీ అండి, ఆ సమయానికి మనం పరిహారం చేస్తే ఇంకా మనకు తిరుగుండదనమాట. అంత బాగా రిజల్ట్ అనేది రావటం అయితే మన కళ్ళతో మనం చూడగలుగుతాం అనమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా అయితే కోడిగుడ్డు పరిహారం చేయండి. ఇది అంటే చిన్నగా అంటే పుట్టిన ఒక నెల అంటే నెల పిల్లవాడి నుంచి అంటే మనకు ఇప్పుడు 20-30 ఏండ్ల వరకు కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అయితే చేయొచ్చు. ఒక్క కోడిగుడ్డు అండి, మనకు పెద్దగా ఇక్కడ మనం నష్టపోయేదైతే ఏమీ లేదు. ఒక్క కోడిగుడ్డుతో పరిహారం కనుక మనం చేసుకున్నట్టయితే ఫలితం వస్తుంది. ఇంకా ఏదైనా సరే పిల్లలు నిద్రలో ఉలికి పడుతున్నారు, నిద్రలో కలవరిస్తున్నారు, అంటే నిద్రలోనే పక్క తడుపుకుంటున్నారు అనుకునే వారు ఏంటంటే కోడిగుడ్డు పైన ఇంటూ మార్కు వేయండి. అంటే ఇప్పుడు నల్లగా బొగ్గుతో కానీ స్కెచ్ మార్కుతో కానీ ఇంటూ మార్కు వేసేసి ఆ కోడిగుడ్డుతో దిష్టి తీసి తీసుకెళ్ళి అంటే ఎవరు తొక్కని ప్రదేశం, ఎవరు లేని ప్రదేశంలో ఆ కోడిగుడ్డును పెట్టేసి వచ్చేయండి. ఫలితం మంచిగా వస్తుందన్నమాట. అంటే మంచి ఫలితం అయితే మీరు చూస్తారు. చాలామందిని మనం గమనిస్తాము, కొంతమంది జీడి గింజలతో, కొంతమంది ఉప్పుతో, కొంతమంది ఏంటంటే చీపురి పుల్లలు ఉంటాయి కదండి, ఆ పుల్లలతో కూడా దిష్టి తీస్తారు. కానీ ఇవన్నిటికంటే కూడా ఆ జీడి గింజలు కాల్చడం కంటే కూడా, లేదంటే ఉప్పుని పడేయటం కంటే కూడా అండి, ఈ కోడిగుడ్డు ఉంటుంది కదా, ఈ కోడిగుడ్డు మనకు మంచి ఫలితం తెచ్చిపెడుతుంది అనమాట. కోడిగుడ్డుని తీసుకున్నామా, దానిపైన ఇంటూ మార్కు వేసామా, తర్వాత పిల్లల చుట్టూ చక్కగా అంటే నుదుటి భాగము నుంచి బొటని వేలు వరకు 3 సార్లు, వెనికి భాగము నుంచి 3 సార్లు, తల చుట్టూదా 2 సార్లు అంటే తిప్పేసి ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి బయట పెట్టేసి రావటం అంతే అనమాట. ఇది పిల్లల పరంగా, పెద్దల పరంగా, మీ పరంగా ఎవరికైనా సరే అండి, పెళ్ళి అయిన స్త్రీలకు, పురుషులకు, అబ్బాయిలకు, అమ్మాయిలకు అందరూ పనిచేస్తుందన్నమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక వారిపై ఉండే చెడుని తొలగించుకోవటానికి ఏకైక పరిహారం కోడిగుడ్డు పరిహారం. దిష్టి నుంచి, దోషము నుంచి, ఏదైనా ఇబ్బంది నుంచి బయటపడతారు, ఏదైనా చెడు నుంచి బయటపడతారు. మనం ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక గాలిలాగా తాకింది, చాతబడి జరిగింది, ఇంకా ఏదైనా పెద్ద పెద్ద వాటికి పనిచేస్తుంది. ఇదేంటంటే కనుక చిన్న చిన్న వాటికి, ఇంకా దిష్టి తీసినా పోవటం లేదు, దిష్టి తీసినా అసలు అంటే తొలగిపోవటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు, మంచి ఫలితాలు వస్తాయి, ఎంత బాగా అంటే ఫలితం వచ్చిందని మీరైతే ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది, దీంట్లో తిరగనేది ఉండదండి. మీరు చేసిన తర్వాత అయితే మీరు ఎంతలా అంటే అంటే షాక్ అయిపోతారంటే ఇంత మంచి ఫలితం వచ్చింది. చిన్నగా అంటే మనం డబ్బుని ఖర్చు పెట్టకపోయినా మనకు ఫలితాలు వస్తాయన్నమాట. అంత బాగుండే పరిహారాలు కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, తిరగనేది ఉండదు.